ఒకడు భారత్ను కోలుకోలేని దెబ్బతీస్తామంటాడు, మరొకడు సింధు జిల్లాలో భారతీయుల రక్తం పారిస్తానంటాడు, ఇంకొకడు ఈశాన్య భారతాన్ని ఆక్రమించుకుంటామని హెచ్చరిస్తాడు, మరో పిచ్చోడు భారత్పై సిక్కులు యుద్ధానికి దిగాలని పిలుపునిస్తాడు. వీళ్ళందరి లక్ష్యం భారతే. ఇండియాను నాశనం చేయాలనేదే వారి ఎత్తుగడ. కానీ వారందరికీ కామన్ లింక్ మాత్రం పాకిస్తాన్. ఉగ్రదేశం కోసం పిచ్చి కూతలు కూస్తూ ప్రజలను రెచ్చగొడుతున్నారు. కావాలని భారత్ను రెచ్చగొడుతున్నారు. తమ పబ్బాన్ని గడుపుకుంటున్నారు. ఇంతకు వాళ్ళంతా ఎవరు? ఎందుకు భారత్పై నోరు పారేసుకుంటున్నారు? ఈ సర్కస్ స్టంట్లకు చెక్ పట్టేది ఎప్పుడు? పాకిస్తాన్ ఉగ్ర గ్రూపులు పిచ్చి మూకలపై ప్రత్యేక కథనం వాస్టిస్. పిచ్చి మూకలన్నీ ఒక్కటయ్యాయా? ఈశాన్య భారతాన్ని బంగ్లా ఆక్రమిస్తోందా? బిలావల్ భుట్టో యూటర్న్ కథేంటి? చాలా కాలంగా దక్షిణాసియా పరిణామాలను పరిశీలించే వారికి ఒక విషయం చాలా స్పష్టంగా తెలుస్తోంది. అది పాకిస్తాన్ ప్రవర్తనే. అదేమిటంటే భారత్లో ఉగ్రవాదులు దాడులకు దిగుతారు. అమాయక భారతీయులు ఉగ్రదాడిలో మృత్యువాత చెందుతారు. అప్పుడే అకస్మాత్తుగా ఉగ్రబాధిత దేశంగా పాకిస్తాన్ గుండెలు బాదుకుంటూ వలవలా ఏడ్చేస్తోంది. ఆ తర్వాత పాకిస్తాన్ జనరల్స్ మాత్రం భారత్పై ఉరుముల్లా విరుచుకుపడతారు. ఆ దేశ రాజకీయ నాయకులు తొడలు కొడతారు. పాకిస్తాన్కు మద్దతిచ్చే పిచ్చిమూకలు, పిశాచి గణాలు పాత పాటనే మళ్లీ పాడుతాయి. ఈసారి కూడా అదే జరుగుతోంది. కాకపోతే పాకిస్తాన్ ఆడుతున్న సర్కస్లో సాధారణ ప్రదర్శనకారుల కంటే ఈసారి ఎక్కువ మంది ఉన్నారు. ముందుగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ గురించి చూద్దాం. రెండు రోజుల క్రితం మునీర్ జీలంలో పర్యటించాడు. అక్కడ కూడా సేమ్ పాత సాంప్రదాయ సర్కస్ ఫీట్లను ఆర్మీ చీఫ్ ప్రదర్శించాడు. కొరియోగ్రాఫ్ చేసిన యుద్ధ క్రీడలు, ముందే సిద్ధం చేసిన ఫోటో ప్రదర్శనలు అక్కడ తొడగొట్టి మరీ భారత్పై సవాల్ విసిరాడు. అంతేకాకుండా యుద్ధ ట్యాంకుపై నిలబడి స్పీచ్ ఇచ్చేశాడు. భారతదేశం ఏదైనా దుష్ట సాహసం చేస్తుందని, దీనికి బలమైన ప్రతిస్పందన ఉంటుందని వార్నింగ్ కూడా ఇచ్చేశాడు. సింపుల్గా చెప్పాలంటే భారత్ దాడి చేస్తే పాకిస్తాన్ ఎదురుదాడి బలంగా ఉంటుందంటున్నాడు. పాకిస్తాన్ నాయకులు ఎప్పుడూ చెప్పే పాత డైలాగే ఇది. సో ఆసిమ్ మునీర్ కూడా దాన్నే వాడేసుకున్నాడు. నిన్నటి వరకు కాశ్మీర్ తమ జీవనాడిగా మునీర్ ఊసిపోని మాటలు చెప్పాడు. ఇప్పుడు భారత్కు వార్నింగ్ ఇస్తున్నాడు. అయితే పాకిస్తాన్ ఆడుతున్న సర్కస్లో ఆసిమ్ మునీర్కు మరో వ్యక్తి గట్టి పోటీని ఇస్తున్నట్టుగా అనిపిస్తోంది. అతడి సర్కస్ ప్రదర్శన మరో లెవెల్లో ఉంటుంది. మరి అతడెవరో కాదు, బిలావల్ భుట్టో జర్దారి. పాకిస్తాన్ రాజకీయాల్లో ఓజీ నేపో బోబీ అంటే వారసత్వ రాజకీయాలను అందిపుచ్చుకుని వచ్చిన వ్యక్తి. ఒకప్పుడు పాకిస్తాన్ విదేశాంగ మంత్రిగా పనిచేస్తాడు. ప్రస్తుతం మాత్రం ప్రభుత్వానికి మద్దతిచ్చి సైలెంట్గా ఉండేవాడు. అయితే తాజా పరిణామాలపై బిలావల్ భుట్టో అయోమయానికి గురయ్యాడు. పాకిస్తాన్ విలన బాధిత దేశమా అన్నది అతడికి క్లారిటీ లేదు. ఎందుకంటే బిలావల్ రీసెంట్గా ప్రకటనలు చూడండి. సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడంపై బిలావల్ భుట్టో రంకెలు వేశాడు. సింధు నదీ జలాలు పాకిస్తాన్కు చెందినవని బల్లాను గుద్దేసి చెప్పాడు. అక్కడితో ఆగలేదు, భారత్కు ఓ వార్నింగ్ కూడా పడేశాడు. సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తే ఆ నదిలో పారేది నీళ్లు కాదని, భారతీయుల రక్తమేనని హెచ్చరించాడు. ఆ తర్వాత సైలెంట్ అవుతాడనుకుంటే అవలేదు. ఈసారి సింధు నాగరికతను తెరపైకి తీసుకొచ్చాడు.
తనకు తాను సింధు నాగరికతకు వారసుడిగా చిత్రీకరించుకున్నాడు. సింధు నదిని తాకితే భారత్ను నాశనం చేస్తామంటూ భారీ డైలాగులే వేశాడు. కానీ తాజాగా జరిగిన స్కై news ఇంటర్వ్యూలో మాత్రం యూటర్న్ తీసుకున్నాడు. ఇప్పుడు బిలావల్ మాట్లాడిన మాటలు చూస్తే నిజంగా అతడేనా అన్న డౌట్ రావడం ఖాయం. పాకిస్తాన్కు చాలా కాలంగా ఉగ్ర లింకులు ఉన్నాయని బిలావల్ అంగీకరించాడు. పాకిస్తాన్ స్వీయ తప్పిదాల కారణంగా ఇబ్బందులు పడుతున్నట్టుగా చెప్పాడు. ఇప్పుడు దేశంలో సంస్కరణలు అవసరమని చెప్పాడు. అయితే ఈ వ్యాఖ్యలు బిలావల్ నిజాయితీగా చేశాడా? బహుశా అలాగే చెప్పి ఉండొచ్చు. కానీ అది కూడా ఓ ప్రశ్నను లేవనెత్తుతోంది. అసలు భారత్పై నిప్పులు కక్కి అంతలోనే పాక్ ఉగ్రదేశమని ఎందుకు ఒప్పుకున్నాడు? ఎందుకు బిలావల్ యూటర్న్ తీసుకున్నాడు? బిలావల్ వయసులో మార్పు వెనక ఓ వ్యక్తి ఉన్నాడు. అతడే జమాత్ ఉలేమా ఇస్లాం చీఫ్ మౌలానా ఫజల్ రెహమాన్. ప్రస్తుత ఉధృత పరిస్థితులపై రెహమాన్ భిన్నమైన వైఖరిని ఎంచుకున్నాడు. ప్రస్తుతం ఉధృత పరిస్థితులపై పాకిస్తాన్ ఆర్మీ చీఫ్పై ఆగ్రహం వ్యక్తం చేశాడు. కావాలంటే మీరు భారత్తో పోరాడండి, కానీ ఆఫ్ఘనిస్తాన్తో రెండో యుద్ధాన్ని మాత్రం చేయొద్దని వారించాడు. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్తో కయ్యాన్ని జమాత్ ఉలేమా ఇస్లాం ఇష్టపడడం లేదు. సాంకేతికంగా రెహమాన్ చెప్పింది కూడా నిజమే. ఎందుకంటే రెండు సరిహద్దుల్లో యుద్ధం చేసే స్థాయి, సామర్థ్యం పాకిస్తాన్కు లేవు. నిజానికి ఫజల్ రెహమాన్ మతాధికారి. ఆఫ్ఘనిస్తాన్లో కూడా అతడికి అనుచరులు ఉన్నారు. అయితే పాకిస్తాన్పై దాడి చేస్తే ఊరుకునేది లేదని ఫజల్ రెహమాన్ హెచ్చరించాడు. అయితే ఈ రెహమాన్ జమాతే ఉలామే చీఫ్ అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఫజల్ రెహమాన్ పేరు ఒకటైనా ఈ రెహమాన్ వేరు, అభిప్రాయాలు కూడా వేరు. ఈ రెహమాన్ బంగ్లాదేశీ రిటైర్డ్ జనరల్. పాకిస్తాన్ ఆడే సర్కస్లో ఇతడు కూడా ప్రదర్శనకు వచ్చాడు. తాజాగా ఫేస్బుక్లో పోస్టు చేశాడు. పాకిస్తాన్పై భారత్ దాడి చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించాడు. భారత్కు చెందిన ఈశాన్య రాష్ట్రాలను బంగ్లాదేశ్ ఆక్రమించుకుంటుందని హెచ్చరించాడు. ఆ మేరకు బంగ్లా ఆర్మీకి సూచనలు కూడా ఇచ్చాడు. డ్రాగన్ కంట్రీతో కలిసి ఈశాన్య భారతంపై దండయాత్ర చేయాలన్న ప్లాన్ను తెరపైకి తెచ్చాడు. అసలు వీళ్ళంతా ఏమనుకుంటున్నారో అర్థం కావడం లేదు. ఈ పిచ్చి మూకలు భ్రమలో ఉన్నారా, కాల్పనిక లోకంలో గడుపుతున్నారా, లేక పిచ్చి పట్టేసిందా అన్న సందేహం కలుగుతోంది. కానీ ఈ పరిణామాలన్నీ మనకు ఓ సందేశాన్ని చాలా స్పష్టంగా చెబుతున్నాయి. పాకిస్తాన్ వ్యాపింపచేస్తున్న విష ప్రచారం అంటువ్యాధి లాంటిది. ఇప్పుడు ఇది భారత ఉపఖండాన్ని విషపూరితంగా మారుస్తోంది. ఇక ఇక్కడితో ఈ సర్కార్ సాగిపోయిందని అనుకుంటున్న తరుణంలో ఊహించని ప్రదర్శనకారుడు వచ్చేశాడు. అతడే గురుపత్వంత్ సింగ్ పన్ను. పార్ట్ టైం ఖలిస్తానీ ఉద్యమాన్ని నడిపిస్తాడు. ఫుల్ టైంలో మాత్రం వైరల్ వీడియోలను సృష్టించి సోషల్ మీడియాలో వదులుతుంటాడు. ఈ పన్ను కూడా తాజాగా భారతదేశానికి వార్నింగ్ ఇచ్చాడు. పాకిస్తాన్పై భారత్ దాడి చేస్తే పంజాబ్ విముక్తి పొందుతుంది అన్నాడు. పంజాబీలంతా పాకిస్తాన్కు అనుకూలంగా పోరాడాలంటూ ఓ ఉచిత సలహా కూడా పడేశాడు. ఇక్కడ ఒకసారి సిక్కుల గతం గురించి తెలుసుకోవాల్సిందే. భారతదేశ విభజన సమయంలో వేలాది మంది సిక్కులను ఉగ్రదేశం పాకిస్తాన్ బహిష్కరించింది. వేల మంది ఉన్న ఇళ్లను, ఆస్తులను, సొంత గ్రామాలను వదులుకొని కట్టుబట్టలతో భారత్కు తరలివచ్చారు. సిక్కులను తరిమేసిన ఆ పాకిస్తాన్ తరపున ఇప్పుడు గురుపత్వంత్ సింగ్ మాట్లాడడం విడ్డూరంగా అనిపిస్తుంది కదూ? నిజమే. కానీ పన్ను పాకిస్తాన్ పెరడులోని మొక్క. వేర్పాటువాదాన్ని నిత్యం రగిల్చేందుకు పాకిస్తాన్ తన పెరడులో పెరుగుతున్న పన్ను అనే మొక్కకు నీరు పోస్తూ ఉంటుంది. సో పాకిస్తాన్కు అవసరమైనప్పుడు పన్ను అలా కాకుండా ఇంకెలా మాట్లాడతాడు? సిక్కులను ఉసుగుల్పి భారత్పై యుద్ధానికి వెళ్లాలని సూచిస్తున్నాడు. పాకిస్తాన్ కోసం గొంతెత్తుతున్నాడు. ఇక్కడ సమస్య ఏమిటంటే పాకిస్తాన్లో ఎవరు ఉన్నా అధికారం కోసం అర్రలు చేస్తున్నారు. ఇది కేవలం ఒక పాకిస్తాన్ జనరలో లేక రాజకీయ నాయకుడి గురించో ఏమాత్రం కాదు. పాకిస్తాన్ నాయకులు, ఆర్మీ, అక్కడ వ్యవస్థ మొత్తం కుళ్ళిపోయింది. పాకిస్తాన్లో ప్రభుత్వాలు విఫలమైనప్పుడు, ప్రజల వ్యతిరేకత వచ్చినప్పుడు పాకిస్తాన్ నాయకులకు దాన్ని డైవర్ట్ చేయడానికి ఉగ్రవాదాన్ని తెరపైకి తెస్తారు. అంటే సింపుల్గా భారత్లో ఏదో ఒక ప్రాంతంపై ఉగ్రవాదులతో దాడి చేయిస్తారు. సో పాకిస్తాన్లో ఏర్పడిన వ్యతిరేకత, సంక్షోభమో తెరమరుగు అవుతుంది. ఉగ్రవాద దాడిపై భారత్ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. పాకిస్తాన్ నాయకులకు, ఆర్మీకి కావాల్సింది కూడా అదే. తమ అధికారాన్ని నిలబెట్టుకోవడానికి దేశాన్ని నాశనం చేస్తున్నారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషించి అధికారాన్ని కాపాడుకోవడానికి భారత్పై దాడులు చేయిస్తున్నారు. పైకి మాత్రం కాశ్మీర్ గురించి మాట్లాడతారు. నిజానికి పాకిస్తాన్ నాయకులకు కూడా తెలుసు కాశ్మీర్ భారతదేశానిదేనని, పీఓకే కూడా ఢిల్లీకే చెందుతుందని. కానీ పాకిస్తాన్ సర్కస్ మాత్రం కొనసాగిస్తోంది. అధికారానికి ఇబ్బంది లేదు అన్నప్పుడు సర్కస్ ఆగుతుంది, చప్పట్లు కూడా ఆగిపోతాయి.